ఒక మనిషి పుట్టాడంటే ఆ పుట్టుకకి చాలా అర్థం ఉంటుంది. కానీ ఈ రోజులలో చిన్న చిన్న ఆవేశం వల్ల, క్షణిక ఆవేశంలో ఎంతోమంది బలవత్నం మరణం చేసుకుంటున్నారు, ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. మరి వాళ్ళ వెనకాల ఉన్నటువంటి అమ్మ నాన్నను, కుటుంబ సభ్యులను, అక్క చెల్లెలను, ఆ మిత్రులను అందరినీ విడిచి చిన్న సమస్య కోసం పెద్ద జీవితాన్ని మిస్ అవుతున్నారు. మరి ఇట్టి కార్యక్రమంలో సెప్టెంబర్ పది తారీఖు నాడు బంజారా హిల్స్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రసాద్ కలర్ ల్యాబ్స్లో మనం ఈరోజు రోహిణి రోషిని ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఉన్నాము. మనతో పాటు గ్రూప్ కెప్టెన్ జీజే రావు ఉన్నారు. మరి ఈరోజు వారు చేసినటువంటి కార్యక్రమం మరియు ఆ రోషిని ట్రస్ట్ చేసినటువంటి స్వచ్ఛంద సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి కొన్ని విషయాలు గ్రూప్ కెప్టెన్ జీజే రావు గారు మనతో పాటు ఉన్నారు. మరి అది నమస్తే అండి.
నమస్తే అండి.
ఏంటి అసలు ఈ సినిమా సెప్టెంబర్ టెన్త్ ఏంటి అసలు ఈరోజు కార్యక్రమం ఇక్కడ చేయడానికి గల కారణాలు ఏంటి సార్?
నేను ఎయిర్ ఫోర్స్లో కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న సమయంలో నా తోటి సైనికులు దేశ రక్షణ కొరకి ప్రాణాలు అర్పించారు. అది అనివార్యం, గర్వకారణం, అవసరం. కానీ అదే కాంటెక్స్ట్లో సమాజంలో చాలా ఎక్కువ సూసైడ్స్, డిప్రెషన్స్ పెరుగుతూ పోతున్నాయి. కారణాలు ఎన్నో ఉన్నాయి. దాని ripple effect, Air Force is not isolated from the civil society. Air Force కూడా లో కూడా కొన్ని డిప్రెషన్స్, సూసైడ్స్ పెరుగుతున్నాయని టూ థౌజండ్ ఫైవ్లో నేను ఎయిర్ ఫోర్స్ స్టేషన్ యలహంక బెంగళూరులో ఉద్యోగం చేస్తున్నప్పుడు ఆ సమస్యను పరిష్కారం చేయడం కొరకు బాధ్యత నాకు అప్పజెప్పారు. దాన్ని నేను వరల్డ్లో ఉన్న బెస్ట్ ప్రాక్టీసెస్ ఎతికి ఒక twenty four seven suicide prevention help line చేసి, హెల్ప్ తీసుకోవడం తప్పు కాదు, it is not a taboo, it is not stigma, నేను మీ కొరకు ఉన్నాము అని డిస్ప్లే బోర్డ్స్ పెట్టి ఆ డిస్ప్లే బోర్డులో సైకాలజిస్ట్ పేరు, నంబర్తో పాటు నాకున్న ఒక ప్యాషన్తో నేను డైరెక్టర్ని, అక్కడ నా పేరు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, కానీ నా వంతు సహాయం సమాజానికి చేద్దామనే దృక్పథంతో నా బోర్డు పైన నా పేరు, నా నంబర్ ఇచ్చి ఒక టెన్ ఇయర్స్ అట్లా వీలైనంత వరకు చాలామందిని డిప్రెషన్లో ఉన్న వాళ్ళని, సూసైడ్ చేసుకున్న అనుకున్న వాళ్ళని నేను ఆదుకున్నాను.
మీరు అసలు ఈ రోషిని ట్రస్ట్ అనేది ఎప్పుడు ఫామ్ అయింది? రోషిని ట్రస్ట్ ద్వారా ఎంతమందిని అంటే సూసైడ్ చేసుకోవాలని అనుకునే వాళ్ళని ఎంతమందిని కాపాడగలిగారు?
రోషిని ట్రస్ట్ చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తుందండి. యాక్చువల్లీ మేము రోషిని ట్రస్ట్ తరఫు వాళ్ళం కాదు. నేను యాక్చువల్లీ జీజే రావు గారితో కలిసి కొత్తగా ఒక ఎన్జిఓ స్థాపించాము, జీ జిందగీ అని, సార్ పేరు మీద, జీజే రావు గారి పేరు మీద. దానికి సంబంధించిన వాళ్ళము. దాని సారు పుస్తకం రాయటము, ప్రపంచవ్యాప్తంగా సంవత్సరానికి ఏడు లక్షల మంది చనిపోతున్నారు అని కనుక్కున్నాం మేము. ఆ తర్వాత భార భారతదేశంలో ముఖ్యంగా పదమూడు వేల మంది విద్యార్థులు ఆత్మ*హత్యలు చేసుకుంటున్నారు పని ఒత్తిడి వల్ల. అట్లనే ఈ మధ్య IT రంగంలో వచ్చిన సంక్షోభం వల్ల చాలామంది ప్రాణాలు తీసుకుంటున్నారు. వీటిని నిరోధించడానికి రోషిని లాంటి అద్భుతమైన సంస్థలతో పాటు అదనంగా హోలిస్టిక్గా మనం హైదరాబాద్ బేస్డ్గా చేయాలి అని చెప్పి జీజేరావు గారు సంకల్పించారు. వారి టీం మెంబర్గా ఉన్నాను నేను. వారితో కలిసి మేమిద్దరము స్థాపించాము జీ జిందగీ అనే ఒక ఒక ఎన్జిఓని స్థాపించాము. దానిలో భాగంగా విద్యార్థుల కోసం, కార్పొరేట్ ఉద్యోగాలు చేస్తూ ఒత్తిడికి గురైతున్న వాళ్ళ కోసం, గృహహింసకు బలైతున్న వాళ్ళ కోసం, రైతులు, వ్యాపార వర్గాల కోసం అని మేము అనేక పథకాలు రూపొందిస్తున్నాము. ప్రభుత్వాన్ని కూడా మేము అప్రోచ్ అయ్యాము. త్వరలోనే ముఖ్యమంత్రి గారితో కానీ ఆరోగ్య మంత్రి శాఖ ఆరోగ్య మంత్రి గారితో కానీ ఒక ప్రోగ్రాం పెట్టాలని అనుకుంటున్నాము. మా ఉద్దేశం ఏమిటంటే ఆత్మ*హత్యలు నివారించండి, ఆత్మ*హత్యలు చేసుకోవద్దని చెప్పడం ఒకటి, కానీ ఆత్మ*హత్యలకు కారణాలు, మూల కారణాలు ఏంటో కనుక్కోవడం కోసం మేము ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేసాము. జీజేరావు గారు ఒక ఇరవై ఐదు మంది వివిధ రంగాలకు చెందిన నిపుణులతో కమిటీ ఏర్పాటు చేశారు. వాళ్ళంతా అధ్యయనం చేస్తున్నారు. It may take some time, ఒక త్రీ ఫోర్ మంత్స్ కావచ్చు. ఈ లోపల మేము గ్రౌండ్ వర్క్ చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పటిదాకా సార్ ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి, నేను ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వివిధ రంగాల్లో పనిచేస్తూ ఆత్మ*హత్యలు నివారిస్తున్నాం. కానీ ఇప్పుడు ఒక వేదిక అవసరమైంది. ఎందుకంటే ఆత్మ*హత్యల సంఖ్య పెరుగుతుండటంతో మనము వీటిని నిరోధించడానికి కావాల్సిన వీటిని నిరోధించడానికి కావాల్సిన చర్యలు తీసుకోవాలి అని జీజేరావు గారు సంకల్పించి, ఆయన ఆర్మీ నుంచి రిటైర్ అయ్యి, ఎయిర్ ఫోర్స్ నుంచి రిటైర్ అయిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో ఇదే ఆత్మ*హత్యల నిరోధం అనే దాని మీదనే వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే దేశ అభ్యున్నతిలో, అభివృద్ధిలో ప్రతి ప్రాణం విలువైందే అని జీజేరావు గారు నమ్ముతుంటారు. దానికోసమని ఇప్పుడు మేము, నేను జర్నలిస్ట్ జర్నలిస్ట్గా ఉన్నాను, జర్నలిజం ఎడ్యుకేటర్గా ఉన్నాను ఉన్నాను. సో మేమందరం కలిసి, నేను కూడా ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి చదువు చదువుకున్నాను. నేను లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ నుంచి కూడా చదువుకున్నాను నేను. సో మేమందరం కలిసి ఒక సమున్నతమైన లక్ష్యంతో మన దగ్గర ఆత్మ*హత్యలు జరగకూడదు. ఎందుకంటే ఆత్మ*హత్యలు అభివృద్ధికి సూచికలు కాదు. అభివృద్ధి జరుగుతుందంటే ఆత్మ*హత్యలు తగ్గాలి. దానికోసం ప్రభుత్వం ఒక్కటే ఏమి చేయలేదు. మనం వివిధ రంగాలకు చెందిన వాళ్ళము. For example sir air force నుంచి వచ్చారు, నేను జర్నలిజం ఫీల్డ్ నుంచి వచ్చాను. మనందరం కలిసికట్టుగా, మీరు మీడియా నుంచి వచ్చారు, మనందరం కలిసికట్టుగా ఒక ప్రయత్నం చేసి అందరం కలిసి ఒక మన మేధో సంపత్తిని వాడి ఆత్మ*హత్యలను నివారించాలి. ఆత్మ*హత్యలు చేసుకోవాలి అనుకునే వాళ్ళకి వెండు అండదండగా నిలవాలి, వాళ్ళకు భరోసా ఇవ్వాలి. మీకు మేము ఉన్నాము అని భరోసా ఇవ్వటం తోటి మానవులుగా మనం చేయాల్సిన పని అని మేము అనుకుంటున్నాము. దానికోసం ఒక బృహత్ ప్రణాళికతో మేము ముందుకు రాబోతున్నాము. క్రమంలో యాక్చువల్లీ ఈ ఆత్మ*హత్యలు ఏ ఏ ఒక పరిణామం ఒక రంగానికి సంబంధించి అట్లా లేదండి. అన్ని అన్ని రంగాల వాళ్ళు ఉన్నారు దీంట్లో. ముఖ్యంగా మనం బాధపడాల్సిన అంశం ఏంటంటే, ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులు పడి ఏదో ఉన్న వాటి జల్సాలు చేసి దెబ్బతిని చనిపోయిన వాళ్ళది ఒక లెక్క. కానీ జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఒత్తిడికి గురి చేయటం వల్ల చనిపోతున్న విద్యార్థులు కూడా ఉన్నారు. అది ఇంకా బాధాకరం. మన దేశంలో చూస్తున్నాము, చేస్తే ఇంజనీరింగ్ చేయాలి, లేకపోతే డాక్టర్ చేయాలి, లేకపోతే ఎందుకు పనికిరావు అనే సిద్ధాంతం వచ్చేసింది మనకి. ఈ ధోరణి కూడా ప్రబలింది. ఇది రాష్ట్రానికి పరిమితం కాలేదు, రంగానికి పరిమితం కాలేదు, కులానికి పరిమితం కాలేదు, మతానికి పరిమితం కాలేదు. ఇది వివిధ రంగాల్లో ఉన్నది. అసలు మానవుల్లోనే ఒక రకమైన ధోరణి ప్రబలింది. మనం చేయాల్సింది చేసేద్దాం, ఇక్కడ ఎంజాయ్మెంట్ చేద్దాం, ఒక పద్ధతి ప్రకారం లేకుండా ఉండడం, వాటన్నిటి వల్ల కొన్ని రకరకాల కారణాల వల్ల జరుగుతున్నాయి. వీటన్నింటిని స్టడీ చేయటం, శాస్త్రీయ దృక్పథంతో స్టడీ చేసి వీటిని పరిష్కరించాలన్నది మా ధ్యేయం అండి.
మరి ఈరోజు ఆ, ఆత్మహత్య నిరోధక దినోత్సవం సందర్భంగా ఆత్మహత్యలు ఎవరు చేసుకోవద్దు, మనిషి జీవితం చాలా గొప్పదైనది, భగవంతుడు అన్నిటికంటే మనిషిగా పుట్టించడం చాలా అదృష్టం అని మనతో పాటు గ్రూప్ కెప్టెన్ జేజే రావు గారు తెలియజేశారు. మరి కెమెరామెన్ అజ్జుతో శ్రవణ్ కుమార్, ఎన్ఎస్టీవీ హైదరాబాద్.